క్రికెట్ గాడ్ మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కర్ నేడు యాభై ఒకటవ బర్త్డే జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా బీసీసీఐ ఆయనకు ఎక్స్ వేదికగా ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసింది. సచిన్ తన ఇరవై నాలుగేళ్ల క్రికెట్ కెరీర్లో ఆడిన ఆరు వందల అరవై నాలుగు అంతర్జాతీయ మ్యాచ్లు, ఆ మ్యాచ్లో చేసిన ముప్పై నాలుగు వేల మూడు వందల యాభై ఏడు పరుగులు, పార్ట్ టైం బౌలర్గా తీసిన రెండు వందల ఒక్క వికెట్లతో పాటు రెండు వేల పదకొండులో వన్డే వరల్డ్ కప్ గెలిచిన విషయాన్ని ప్రస్తావిస్తూ క్రికెట్ పోస్ట్ సచిన్కు బర్త్డే విషెస్ తెలిపింది. అలాగే అన్ని ఫార్మెట్లలో కలిపి వంద శతకాలు బాదిన ఏకైక క్రికెటర్ అని పేర్కొంది. క్రికెట్ లెజెండ్కు ఇవే మా పుట్టినరోజు శుభాకాంక్షలు అని ట్వీట్ చేసింది. సచిన్కు రాజకీయాలతో అనుబంధం ఉంది. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఓ ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. యూపీలోని వారణాసి స్థానం నుంచి బీజేపీ ప్రధాని అభ్యర్థి నరేంద్ర మోదీ ఎన్నికల బరిలో దిగిన సందర్భంలో కాంగ్రెస్ ఈ స్థానం నుంచి అత్యంత ఆదరణ కలిగిన సెలబ్రిటీని రంగంలోకి దించాలని భావించింది. అయితే నాడు కాంగ్రెస్ చేసిన ప్రయత్నాలేవీ ఫలించలేదు. ఇంతకీ నాటి ఎన్నికల్లో ఏం జరిగింది? ఈ నేపథ్యంలో కాంగ్రెస్ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ను సంప్రదించింది. అయితే సచిన్ మోదీపై పోటీ చేసేందుకు నిరాకరించారు. సచిన్ అప్పటికే రాజ్యసభకు నామినేటెడ్ సభ్యుడిగా ఉన్నారు. కాంగ్రెస్ సీనియర్ నేత రాజీవ్ శుక్లా తమ పార్టీ తరపున వారణాసి నుండి ఎన్నికల్లో పోటీ చేయాలంటూ సచిన్ను కోరారు. అయితే సచిన్ తాను నాటి ఎన్నికల్లో పోటీ చేసేందుకు నిరాకరించారు. దీంతో కాంగ్రెస్ ఆనాటి లోక్సభ ఎన్నికల్లో స్థానిక ఎమ్మెల్యే అజయ్ రాజును బీజేపీ ప్రధాని అభ్యర్థి నరేంద్ర మోదీపై పోటీకి నిలిపింది.